ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది వచ్చిన వాళ్ళ పేర్లు వచ్చిన వాళ్ళందరికీ వచ్చినట్టు కాదు, పేర్లు లేని వాళ్ళకు రానట్టు కాదు. ఇది ఓన్లీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. మీరు ఇంకెవరైనా కొత్తగా పేర్లు రానోళ్ళు అప్లికేషన్స్ ఇవ్వచ్చు. నేను ఫస్ట్ నుండి ఇదే చెప్తున్నా, వీళ్ళందరికీ వచ్చినట్టు కాదు ఇండ్లు. ఇది ఓన్లీ మనం తీసుకున్న డాటా.
అంటే మిమ్మల్ని ఏమైనా తీసుకున్న డాటా చదువు పంపించారా ఇక్కడికి?
ఆ మేడం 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 నేను నేను కూడా అప్లికేషన్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళే మాట్లాడాలి.
డాటా చదవాలి, ఓట్లు డాటా చదవాలి, ఓట్ల కొరకు
నాకు రాలేదు కదా, నేను కూడా అప్లికేషన్ ఇచ్చిన పెట్టుకున్నాం, రాలేదు కదా మరి లిస్టులో.
ఎందుకు పంపించినట్టు?
నీది నాకు ఇంకొకసారి ఇయ్యు, నేను ఇప్పుడు తీసుకుంటా.
ఇగో ఆధార్ కార్డు ఇస్తే రాసుకోండి.
మేడం మేడం చూడు మేడం, ఒక నిమిషం.
ఇగో.
ఇవన్నీ అందులో గుంట లేని వాళ్ళ లిస్ట్, గుంట ఉన్న లిస్ట్ ఉన్నది. అందులో ఉన్న అందరికీ గుంట ఉన్నోళ్ళే ఉన్నారు, గుంట లేని వాళ్ళ పేరు ఎవరు దిగరాలే అందులో. అది ఎవరు పెట్టిన లిస్ట్ మీకు? అది ఆ, మీకు ఆ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
ఎనభై పేర్లు ఉన్నాయి.
ఆ, అది ఒకటి చెప్పండి.
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు రాసుకుంటారు, మేము లేని వాళ్ళం
పాయింట్ అవుట్. తెలుస్తుంది కదా.
మరి నేను ఊళ్ళో ఉన్నా లేనట్టే, లేకున్నా లేనట్టే. ఎంత లేదు నా పేరు, నా పేరు అయితే లేనే లేదు.